హాయ్, అందరికీ నమస్కారం. ఈరోజు సింప్లీ రెసిపీతో మీ ముందుకు వస్తున్నాను. అదేంటంటే మునగాకు చికెన్ కర్రీ. మునగాకును ఒకసారి చికెన్లోకి వేసి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, తినేదానికి చాలా బాగుంటుంది. ఈ మునగాకు కర్రీ తినడం వల్ల మునగాకు ఆరోగ్యానికి ఎంతో మంచిది. దీన్ని వేపులు చేసుకుంటారు, పప్పులోకి వేసుకుంటారు, ఎగ్స్ వేసుకుని చేసుకుంటారు, చికెన్ మటన్లో కూడా వేసుకుంటారు. నేను ఈరోజు చికెన్లోకి వేసి చేసుకుంటున్నాను. అందుకు నేను ఈ మాత్రం మునగాకు కట్టను తీసుకుని ఆకులన్నీ శుభ్రంగా ఒలిసి కడిగి దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇందులోకి నేను ఒక హాఫ్ కిలో చికెన్ తీసుకున్నాను. దీన్ని కూడా నీచు వాసన లేకుండా పసుపు వేసి శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇందులోకి కొద్దిగా పసుపు, నూనె, కారం పొడి, ధనియాల పొడి, గరం మసాలా, చికెన్ మసాలా, రుచికి సరిపడా ఉప్పు, కొత్తిమీర సైజు టమోటో ఒక మూడు తీసుకున్నాను. ఆనియన్స్ ఒకటి పెద్దది ఒకటి తీసుకున్నాను. వెల్లుల్లి రెమ్మలు ఒక పది, అల్లం ఒక ఇంచు, మిరియాలు హాఫ్ స్పూను, లవంగాలు ఒక తొమ్మిది, చెక్క ఒక ఇంచు. ఇందులోకి కొద్దిగా కరివేపాకు. మన మునగాకు చికెన్ కర్రీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇవి. వీటన్నిటిని ఇప్పుడు నేను ఏ విధంగా చేస్తానో, ఎలా చేస్తానో మీరు కూడా చేస్తారండి. ఇంకా ఆలస్యం లేదు. ఇది మాత్రం శుభ్రంగా మూడు నాలుగు సార్లు మునగాకుని కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇందులోకి ఈ మాత్రం పచ్చిమిర్చి ఒక మూడు వేసుకోవాలి. కొద్దిగా కల్లుప్పు, ఈ మాత్రం కొద్దిగా పసుపు. ఇందులోకి ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకోవాలి. ఈ మాత్రం వాటర్ హాఫ్ గ్లాస్ వేసుకొని దీన్ని పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఈ మాత్రం మనం కొద్దిగా కల్లుప్పు, మునగాకు, పచ్చిమిర్చి ఒక మూడు వేసుకొని ఇలా ఈ మాత్రం పేస్ట్ చేసి దీన్ని పక్కన పెట్టుకోవాలి. మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి ఒక పచ్చిమిర్చి, ఒక ఇలాచి, ఒక ఇంచు చెక్క, హాఫ్ స్పూన్ మిరియాలు, తొమ్మిది లవంగాలు, వీటన్నిటిని పేస్ట్ చేసి దీన్ని కూడా పక్కన పెట్టుకోవాలి. కొద్దిగా వాటర్ వేసి దీన్ని కూడా పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. మనం ముందుగా హాఫ్ కిలో చికెన్ కడిగి శుభ్రంగా పక్కన పెట్టుకున్న చికెన్ని ఇలాంటి బౌల్లోకి వేసుకోవాలి. ఇందులోకి మాత్రం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి కొద్ది రెండు స్పూన్లు. ఇందులోకి కొద్దిగా సాల్ట్, మనం మునగాకులో కూడా వేసుకున్నాం కాబట్టి సా చూసేసుకోండి, సాల్ట్ పోతే మళ్ళీ కూడా వేసుకోవచ్చు. ఇందులోకి హాఫ్ స్పూన్ కారం పొడి, కారం మీ ఆప్షనల్, మీ స్పైసీని పెట్టేసుకోవచ్చు. ఓకే, హాఫ్ స్పూన్ ధనియాల పొడి, కొద్దిగా పసుపు, ఒక హాఫ్ స్పూన్ ఆయిల్. ఈ మసాలా అన్నీ ముక్కకు బాగా పట్టే విధంగా ఇలా కలుపుకొని గార్నిష్ చేసి దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలి. పాత్రను దాన్ని పెట్టుకోవాలి. మునగా గ్రేవీకి కొంచెం ఆయిల్ ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది కాబట్టి నేను ఈ మా ఈ స్పూన్లో నాలుగు స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను.
చిలుకలు చేసి వేసుకోవాలి. ఇందులోకే మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసుకోవాలి. ఇందులోకి ముందుగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమోటాలను కూడా వేసుకోవాలి. వేసుకొని వీటన్నిటిని పచ్చివాసన పోయేంత వరకు దోరగా వేయించుకోవాలి. మనం అప్పుడే చికెన్లోకి మునగాకులో కూడా పసుపు వేసుకున్నాం కాబట్టి ఒక చిటికెడు పసుపు వేసుకోవాలి. చికెన్ మునగాకులో కూడా వేసుకున్నాం కాబట్టి కొద్దిగా ఒక హాఫ్ స్పూన్ కల్లుప్పు చూసేసుకుని చాలిపోతే మళ్ళీ కూడా వేసుకోవచ్చు. టమోటాలన్నీ పచ్చివాసన పోయేంత వరకు బాగా ఇలా మగ్గనిచ్చుకోవాలి. వేయించుకున్నాక మనం ముందుగా మిక్సీ జార్లో వేసి పెట్టుకున్న మునగాకు కొద్దిగా పచ్చిమిర్చి, పసుపు, కొద్దిగా కల్లుప్పు వేసి మాత్రం పేస్ట్ చేసి పెట్టుకున్న పేస్ట్ని కూడా ఇందులో వేసేసుకున్నాం. వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఈ మునగాకుని బాగా ఉడికించుకోవాలి. మీ ఆప్షనల్ ఎక్కువ కాలం ఉంటే ఎక్కువ వేసుకోండి, నేనైతే ఈ మాత్రం వేసుకున్నాను. ఈ మాత్రం మూత పెట్టి పది నిమిషాలు బాగా ఉడికించుకోవాలి. ఈ మాత్రం మునగాకులోని ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు నేను ఇలా బాగా వేయించుకోవాలి. పచ్చివాసన పోయి ఇలా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు. ఇందులోకి మనం ముందుగా గార్నిష్ చేసి పెట్టుకున్న ఒక అర్ధ గంటకు ముందు గార్నిష్ చేసి పెట్టుకున్న చికెన్ కూడా ఇందులో వేసేసుకున్నాం. ఈ మాత్రం చికెన్లోని వాటర్ మొత్తం రిలీజ్ అయ్యేంత వరకు మన మునగాకు చికెన్ని ఇలా బాగా ఉడికించుకోవాలి. మనం అప్పుడే చికెన్ కలుపుకున్నప్పుడు వేసుకున్నాం కాబట్టి నేను ఈ మాత్రం మీ ఆప్షనల్ నేనైతే ఒక హాఫ్ స్పూన్ కారం పొడి వేసుకుంటున్నాను. ఇందులోకి హాఫ్ స్పూన్ ధనియాల పొడి, కొద్దిగా హాఫ్ స్పూన్ చికెన్ మసా చికెన్ మసాలా పౌడర్, కొద్దిగా గరం మసాలా, కొద్దిగా వాటర్ మీ గ్రేవీని బట్టి నేనైతే ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకుంటున్నాను. ఇక్కడ బయట బయట మనకి క్లైమేట్ సరిలేదు ఈరోజు, సన్నగా తుంపర్లు పడతా ఉంది, గాలి ఎక్కువగా ఉంది. స్టవ్ బయట పెట్టి మంచి చేసుకునేదానికి అయ్యలేదని ఇక్కడ నేను రూమ్లో చేసుకుంటున్నాను, రూమ్లో చేస్తూ ఉన్నాను. గాలి లేకుండా ఇది బాగా మనకి అవుతా ఉంది. ఈ విధంగా మీరు మునగాకుని ఎప్పుడు తెచ్చినా మీరు ఫస్ట్ శుభ్రంగా కడిగేసి మిక్సీ జార్లోకి వేసి దాన్ని పేస్ట్లా తయారు చేసి పక్కన పెట్టుకోండి. ఈ చికెన్ గ్రేవీలో కానీ మటన్ గ్రేవీలో కానీ మనం మునగాకు వేసుకున్నప్పుడు కొద్దిగా మిరియాలు, అల్లం, వెల్లుల్లి కొద్దిగా ఎక్కువగా వేసుకో, ఒక స్పూన్ ఎక్కువ వేసుకుంటే అప్పటికప్పుడు ఫ్రెష్గా దించుకొని ఆ మునగాకు స్మెల్ అనేది లేకుండా మనం తినేదానికి చాలా టేస్ట్గా ఉంటుంది.
ఇప్పుడు నేను ఈ విధంగా తయారు చేశాను కదా, మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. మునగాకు చాలా హెల్త్కి మంచిది. మీరు పెద్ద బయలేరు లేదంటే నాటి కోడి ఎత్తుకోండి, ఇట్లా ఈ విధంగా చేసుకోండి, గట్టిగా గ్రేవీగా చేసుకోండి. ఎన్నో ఔషధ గుణాలు ఉన్న మునగాకుని తప్పకుండా వారానికి రెండు సార్లు వాడండి. ఇలా ఇలా చికెన్లో వేసుకోవచ్చు, మటన్లో వేసుకోవచ్చు, కోడిగుడ్లు వేసి వేపుడు చేసుకుంటారు, అలాగే పప్పు వేసి సాంబార్ చేసుకుంటారు, పల్లీలు పౌడర్ వేసి తాలింపు చేసుకుంటారు, రకరకాలుగా చేసుకుంటారు. ఏదో రూపంలో మునగాకుని వారానికి రెండు రోజులు వాడండి, ఆరోగ్యాన్ని కాపాడుకోండి. ఇలా మీరు కూడా ఒకసారి ఈ మాత్రం గట్టిగా మనం గ్రేవీ చేసుకోవాలి. దీన్ని మాత్రం బౌల్లోకి తీసుకొని దీన్ని ఎంతో సింప్లీ సింప్లీ టేస్టీ టేస్టీ ఈ చికెన్ మునగాకు గ్రేవీని ఈ విధంగా తయారు చేసుకోండి. తినేదానికి చాలా రుచిగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో నాకు కామెంట్ పెట్టండి. మాత్రం గ్రేవీని అంతా కలుపుకొని ఇందులోకి కొద్దిగా నిమ్మ చెక్క పిండుకోవాలి. ఇది కొంచెం మాత్రం నిమ్మ చెక్క పిండుకొని అండ్ ఫ్రెండ్స్, మన వేడి వేడి అన్నం రెడీ అయింది. మన మన మునగాకు చికెన్ గ్రేవీ ఈ విధంగా తయారు చేసుకుని తినేదానికి చాలా బాగుంటుంది. రాండి ఫ్రెండ్స్, భోంచేద్దాం. సూపరు సూపర్, వేరే లెవెల్. అంత టేస్టీగా ఉప్పు కారాలు మసాలాలు అన్నీ పర్ఫెక్ట్గా పట్టింది. మన మునగాకు ముందుగా పేస్ట్ చేసి బాగా ఉడికించుకోవాలి దాన్ని. అల్లం వెల్లుల్లి కొద్దిగా మిరియాలు ఒక హాఫ్ స్పూన్ ఎక్కువ వేసుకుంటే మనకు మునగాకు అనేది ఇదే వచ్చేలేదు, తినేదానికి చాలా బాగుంటుంది. ఎన్నో ఔషధ గుణాలున్న మునగాకు రెసిపీని తప్పకుండా వారానికి రెండు సార్లు అయినా వాడండి, మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి. నా వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో రేపు కలుసుకుందాం. ఈ మునగాకు చికెన్ గ్రేవీని మాత్రం తప్పకుండా ట్రై చేయండి. ఉంటాను, బాయ్.